అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఎనిమిది తొమ్మిది పది తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? వీడియోని ఒంటరిగా మాత్రమే మీరే చూడండి అని చెప్పి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఈ వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందన్నమాట. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారండి. కానీ వృశ్చిక రాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. ఎటువంటి కష్టాలు రాబోతున్నాయి, రాకుండా ముందుగానే ఎటువంటి జాగ్రత్తలు అనేటివి తీసుకోవాలి, ఎటువంటి చిన్న చిన్న పరిహారాలు అనేటివి చేసుకుంటే మీకు ఉన్న జాతక దోషాలు, గ్రహ దోషాలు అనేటివి పూర్తిగా పోయి మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అవుతారు, సంపూర్ణంగా ఆనందంగా జీవిస్తారు అనేది కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందనమాట. కాబట్టి వీడియోని దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మొదటిసారిగా కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇంత ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు తీసుకొచ్చినందుకు మీరు లైక్ ఇస్తే నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా మరికొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారి గురించి మనం పర్సనల్గా కనుక మనం పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా మంచివారండి. వీళ్ళకున్న మంచి మనసుకి ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అంటే ఆ కష్టం నుంచి వారిని ఏ విధంగా బయటపడవేయాలి, అందులో వీరి వాళ్ళు అంటే వీరి కుటుంబ సభ్యులు కానీ తల్లిదండ్రులు కానీ కష్టాల్లో ఉన్నారు అంటే అంటే పక్కన వారు వదిలేసినా కానీ వీరు మాత్రం వదిలేయకుండా ఆ కష్టం నుంచి ఆ నష్టం నుంచి వారిని ఏ విధంగా బయటపడేయాలి అని చెప్పి ఆలోచించి కష్టాన్ని తొలగించడానికి ముందడుగు వేయడంలో వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృశ్చిక రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే గనక వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. వృశ్చిక రాశి వారు పైకి కొంచెం గంభీరంగా, కొంచెం మాట తీరు కొంచెం దురుసుగా అనిపిస్తుంది కానీ మనసు మాత్రం వెన్న పూస లాంటిదన్నమాట. వీరిని బాగా దగ్గర నుంచి చూసిన వాళ్ళకే వీరి యొక్క పూర్తి మనస్తత్వం అనేది అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఎదుటి వారిని నొప్పించడం కానీ, ఏదైనా కష్టపెట్టడం కానీ, ఎదుటి వారిని నొప్పించేటట్టుగా ఒక్కొక్కసారి మాట్లాడినప్పటికీ కూడాను వీరి నుంచి తప్పు ఉంది అంటే కనుక క్షమాపణ అడగడానికి క్షణం కూడా ఆలోచించరు. అంతటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారిగా వృశ్చిక రాశి వారి గురించి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారు కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అందరితో కలిసి ఉండాలి అని చెప్పి చూస్తారు. చుట్టాలలో పక్కాలలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన పేరును, సంఘంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకుంటారని కూడా చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఏ పనిలో ఉన్నా కానీ, ఏ రంగంలో ఉన్నా కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని వీరు ఏర్పరచుకుంటారని కూడా చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారి యొక్క కుటుంబ జీవితానికి వస్తే కుటుంబం అంటే ప్రాణం. ముందు ప్రాణ కుటుంబం అంటే కుటుంబానికే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. లైఫ్ అంటే తన యొక్క లైఫ్ పార్ట్నర్ కానీ, తన బిడ్డల్ని కానీ, తన తన బిడ్డ ఉన్న ఉన్నత స్థాయిలో ఉంచడానికి ఎటువంటి ఎడ్యుకేషన్ ఇప్పించాలి, ఎలా చూసుకోవాలి, ఎలా వీరి మంచి చెడు అని చెప్పి కాస్త లోతుగా వెళ్ళి ఆలోచిస్తుంటారనమాట. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారి యొక్క ఆరోగ్యం అనేది ఈ మధ్య కొంచెం నరదిష్టి, నరఘోష అనేది ఎక్కువగా ఉండడం వల్ల వృశ్చిక రాశి వారి యొక్క ఆరోగ్యం అనేది కొంచెం దెబ్బతిన్నది అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే కొంచెం కాళ్ళ నొప్పులు, కొంచెం మోకాళ్ళ నొప్పులు, కొంచెం తలనొప్పి, మెడల నొప్పులు, భుజాల నొప్పులు, అలా కాకుండా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, కొంచెం టెన్షన్గా అలజడిగా ఉండడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడము, ఇటువంటి మానసికమైన సమస్యలు, శారీరకమైన సమస్యలతోటి కొంచెం ఇబ్బంది పడిపోతున్నారనమాట. వృశ్చిక రాశి వారు మనుషులు చూడటానికి చాలా దృఢంగా కనిపిస్తారండి. కొంచెం సన్నగా కూడా అనిపిస్తారు. అంతేకాకుండా చక్కటి అందమైన రంగు, మంచి రూపము, మంచి ఒత్తైన కూరలతోటి, ఆకర్షణీయంగా మాటలతోటి ఎదుటివారు ఇరికళ్ళు చూస్తే వీరు ఇంత బాగున్నారేంటి అని అనిపించేటట్టుగా ఉంటారనమాట. కాబట్టి వీరికి నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి అనే మాట మనం వింటూనే ఉంటాం కదా. అదేవిధంగా వీరి మీద ఉన్న నరదిష్టి వలనే ఇటువంటి శారీరకమైన, మానసికమైన ఆరోగ్య ప సమస్యలను వీరు అనుభవిస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ యొక్క నరదిష్టిని ఎంతైనా కానీ, కొంచెం కష్టమైనా కానీ దాని మీద దృష్టి పెట్టి ఆ నరదిష్టిని దూరం చేసుకుంటే వీరి యొక్క మానసిక శారీరక ఆరోగ్యం అనేది చాలా మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఆ నరదిష్టిని ఏ విధంగా తొలగించుకోవాలో మీరు వీడియోని చివరి వరకు కూడా చూడండి. అప్పుడు నేను మీకు పూర్తిగా అర్థమయ్యే విధానంగా చెప్తాను. ఇక వృశ్చిక రాశి వారు మన మనుషులకి కూడా చాలా దూరంగా ఉండాలి. కుడుమిస్తే పండుగ టైప్ అన్నమాట వృశ్చిక రాశి వారు. ఎవరైనా కానీ కొంచెం మంచిగా మాట్లాడినా, ఒక పది నిమిషాలు వీరి గురించి పొగిడినా, వీరితో కొంచెం మంచి చెడులు చెప్పినా వెంటనే అవతల వారికి అట్రాక్ట్ అయిపోయి పోతూ ఉంటారనమాట. ఈ విధానంగా అట్రాక్ట్ అవ్వడం వల్ల ఇంట్లో ఉన్న విషయాలు, పర్సనల్ విషయాలు, అన్ని కుటుంబానికి సంబంధించిన విషయాలు ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో కూడా తెలియనట్టుగా మన వారే కదా, ఇంత స్నేహంగా ఉన్నారు, మంచివారే కదా అని చెప్పి అన్నీ కూడా అవతల వారికి చెప్పేస్తూ ఉంటారనమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక, అంటే వినేటప్పుడు మనమైనా కానివ్వండి, ఎవరైనా ఎవరైనా కానీ వేరే వారి గురించి చెప్తున్నప్పుడు మనం కూడా చాలా ఇంట్రెస్ట్గా చాలా ఆసక్తికరంగా ఉంటున్నాయి కదా అని చెప్పేసి వింటాము. కానీ మళ్ళీ ఈ అవతల వారి దగ్గరికి వెళ్ళి మనం కూర్చున్నప్పుడు వారి టాపిక్ ఏదైనా వచ్చిందనుకోండి, వెంటనే వారితోటి వీరి గురించి చెప్పేస్తూ ఉంటాము. ఇలా నలుగురికి వీరి గురించి చెప్పే తెలిసిపోవడం వల్ల పలచనయ్యే అవకాశం ఉంటుందన్నమాట. నలుగురిలో పరువు పోయే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీకు అర్థమవుతుంది ఎవరు ఎటువంటి వారు. కాస్త మనం ఒక గంట సేపు మాట్లాడితేనే అవతల వారి యొక్క మంచి మనస్తత్వమా చెడ్డ మనస్తత్వమా అనేది మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు మనవారు అని చెప్పి గుర్తించి వారితో స్నేహంగా ఉండండి, వారితో పర్సనల్స్ అనేటివి షేర్ చేసుకోండి. దీనివల్ల మీకు ఆ పరువు పోవడం అనేది కొంచెం ఆగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఏదైనా కానీ ఒక పనిని కనుక అప్పచెప్పాము అంటే కనుక ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. ఏదైనా కానీ వీరికి ఒక పనిని గనక అప్పచెప్పాము అంటే గనక ఆ పనిలో ఎటువంటి లోటు పాటులు లేకుండా, ఎదుటి వారిని వేలెత్తి చూపించే విధానంగా లేకుండా చాలా చక్కగా ఆ పనిని పూర్తి చేస్తారనమాట. వీరు చేసిన పనికి ఇక వంక పెట్టే పనే ఉండదన్నమాట. అంత గొప్పగా చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృశ్చిక రాశి వారు చుట్టాలలో తోటి గడపడానికి కానీ, బంధువులతో గడపడానికి కానీ, స్నేహితులతో గడపడం కానీ చాలా ఎక్కువగా మక్కువ చూపిస్తారనమాట. నలుగురితో సరదాగా ఉంటారు, నలుగురితో హాయిగా ప్రశాంతంగా టైం స్పెండ్ చేస్తారనమాట. కాకపోతే కొంచెం ఈ మధ్య వర్క్ టెన్షన్ అనేది ఎక్కువగా ఉండడం, ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించడం, డబ్బు ఎలాగ ఆ డబ్బు అవసరానికి పిల్లలకి కావాలి కదా, కుటుంబ ఖర్చులు ఎక్కువైపోతున్నాయి అని చెప్పి ఆలోచించుకోవడం, దీనివల్ల కొంచెం స్ట్రెస్గా ఫీల్ అవ్వడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు కొంచెం ఆ స్ట్రెస్ లెవెల్స్ అనేటివి తగ్గించుకోండి. ఎందుకంటే మీరు ఎంత దంచినా అదే కూలి, ఎగిరెగిరి దంచినా అదే కూలి, మామూలుగా దంచినా అదే కూలి అన్నప్పుడు అన్నట్టుగా మీరు మీ శక్తి కొలది ఎంతవరకు అయితే చేయగలుగుతారో అంతవరకే చేస్తారు. మీరు అతిగా ఆలోచించడం వల్ల మీకు స్ట్రెస్ పెరగకపోవడం, దానివల్ల మానసికమైన సమస్యలు రావడం, దానివల్ల చేసే పని మీద కూడా శ్రద్ధ లేకపోవడము, దానివల్ల మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోవడము, ఇదంతా కూడా జరుగుతుందన్నమాట.
మీకు వచ్చిన ఆ రూపాయిని ఆ కాస్త జాగ్రత్తగా పొదుపు చేసుకోవడం, కొంత ఇంట్లో ఖర్చులు తగ్గించుకోవడం, దానికి తగ్గట్టుగా లైఫ్ని ముందుకు తీసుకొని వెళ్ళడం, ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. కానీ ఏదో ఓవర్గా అన్నీ రావాలి, అన్నీ మన వాడేసుకోవాలి, అన్నీ మన కింద ఉండాలి అని చెప్పి అతిగా ఆశపడడం వల్ల కూడా అనర్థాలు వస్తాయే తప్ప మనకి మిగిలే లాభం ఏది ఉండదు అనే విషయాన్ని అయితే మీరు పూర్తిగా గుర్తించుకోవాలన్నమాట. ఇక అంతేకాకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులలో కూడా అంటే ఎనిమిది తొమ్మిది పది తారీఖులలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఎనిమిది తొమ్మిది పది తారీఖులలో వృత్తిపరంగా ఏ వృత్తి అయినా కానీ, చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా, ఏ వ్యాపారాన్నైనా, ఉద్యోగాలు చేసే వాళ్ళైనా, గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా సరే ప్రైవేట్ ఉద్యోగస్తులైనా వృత్తిపరంగా అయితే చాలా అనుకూలంగా ఉందండి. ఒకవేళ మీరు పెట్టుబడులు పెట్టినా కానీ పెట్టుబడుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. లాభాలు కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కష్టే ఫలి అన్న మాట మీకు వర్తిస్తుందండి. ఇక్కడ ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా కూడా మీకు ఉంటుంది. ఎటువంటి గ్రహ దోషాలు కూడా మిమ్మల్ని మీకు వచ్చే డబ్బుల నుంచి ఏది కూడా మీకు డబ్బుని మిమ్మల్ని దూరం చేయవు. ఎందుకంటే కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా కింద పడిపోరు, పైకే లెగుస్తారు అన్న మాటనైతే మీరు గుర్తుంచుకొని కాస్తంత మీ వృత్తి పట్ల శ్రద్ధను పెట్టి పని చేయండి. అంతకంటే లాభాలు వచ్చే అవకాశం అయితే వందకు వెయ్యి శాతం అయితే ఉంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య ఒకరికొకరు సంప్రదింపులు చేసుకోవడం, ఏదైనా కానీ ముఖ్యమైన పనులు మగవాళ్ళు కానీ, లేదా ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు కానీ, లేదా ఒకరి దగ్గర అప్పు తీసుకుంటున్న ఒకరికి అప్పు ఇచ్చినా కానీ, ఏదైనా కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేస్తున్నా కానీ, కొత్త పార్ట్నర్ని మీ యొక్క వ్యాపారంలో కలుపుకుంటున్నా కానీ, జాబ్ మారుతున్నా కానీ, ప్రతిదీ కూడా మీరు డబ్బుకి సంబంధించి, మీ వృత్తికి సంబంధించి మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో షేర్ చేసుకోవడం మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ఉండే ఆడదే ఇంటికి లక్ష్మీదేవి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతిదీ కూడా తనతో షేర్ చేసుకోవడం వల్ల మీకు అత్యధికమైన లాభదాయకమంగా మీ కుటుంబం ముందుకు వెళ్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక సంతాన పరంగా చూసుకుంటే సంతాన పరంగా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యార్థులకి కూడా ఇక్కడ కష్టే ఫలి అన్న మాట వర్తిస్తుందన్నమాట. ఎంత కష్టపడతారో, ఎంత కష్టపడి చదువుకుంటారో వారికి అంత మేలైతే మీకు జరుగుతుంది. భవిష్యత్తులో మీకు ఏ చదువు ఒక పునాదిలాగా ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం కష్టపడి సక్సెస్ కోసం ప్రయత్నిస్తేనే సక్సెస్ వస్తుంది. ఖాళీగా కూర్చుంటే ఏది కూడా మన దగ్గరికి రాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని కష్టపడి చదవండి. కష్టపడి చదివితే మాత్రం మీకు అనుకూలమైన సమయం. విద్యార్థులకి మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా కలిసి వచ్చే సమయం అన్నమాట. దీన్ని మాత్రం దుర్వినియోగపరచుకోకండి. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో వృశ్చిక రాశి వారు లవర్స్ పరంగా చూసుకున్నా కూడా చాలా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. లవర్స్ గతంలో విడిపోయారు, కొన్ని గొడవలు, చికాకులు, చింతలు, ఇబ్బందులు ఎన్నో జరిగాయి. అయినప్పటికీ కూడాను మీ మధ్య ఉన్న ఆ బాండింగ్, ఆ లవ్ ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఒకటి చేస్తుందన్నమాట ఎప్పటికైనా కానీ. కాబట్టి దాన్ని నమ్ముకొని ముందడుగు వేయండి. వివాహం విషయానికి వస్తే పెద్దల సంప్రదింపులు తీసుకోండి. దానివల్ల మీకు బాగా కలిసి పడతనంగా ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళుతూ ఉండండి. కుదిరినప్పుడు శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయించండి. దీనివల్ల మీకున్న సమస్యలన్నీ కూడా చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయన్నమాట. ఇక ముఖ్యంగా ప్రతి మంగళవారం కాకపోయినా ఎప్పుడైనా కుదిరినప్పుడైనా కానీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, స్వామివారికి ఒక ఐదు ప్రదక్షిణలు చేయడం, స్వామివారికి తమలపాకుల మాలను సమర్పించుకోవడం, దీనివల్ల కూడా మీకు అత్యధికమైన శనిగ్రహ దోషాలతోటి, కుజగ్రహ దోషాలతోటి బాధపడుతున్న ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ప్రతిరోజు కూడా నుదుటిన సింధూరాన్ని కానీ విభూతిని కానీ ధరించండి. దీనివల్ల మీకున్న నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. శనివారం కుదిరినప్పుడల్లా కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తులసి మాలను సమర్పించండి. కుదిరితే శివాలయంలో కానీ వెంకటేశ్వర స్వామి గుడిలోనైనా కానివ్వండి, రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు కింద దీపాన్ని పెట్టడం వల్ల కూడా మీకున్న గ్రహ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఎటువంటి అనర్థాలు జరగవు. చిన్న చితక ప్రయత్నాలు తగిలే అవకాశం అయితే ఉందన్నమాట. అంత హ్యాపీగానే గడుస్తుంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. ఎటువంటి బాధలు సమస్యలు రావు. వాహన యోగ ప్రాప్తి కూడా కనిపిస్తుంది. అర్థమైంది కదండి. మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మేము కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవెల్లలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు. నమస్కారం అండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.